రాజకీయ చదరంగంలో రంగనాథ్ బలవుతున్నాడేమో, పేదలకు ఒక న్యాయం పెద్దలకు ఒక న్యాయమా? బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. పాపం రాజకీయ చదరంగంలో రంగనాథ్ లాంటి ఒక సీనియర్, ఒక నికార్సైన ఐపీఎస్ అధికారి బలవుతున్నాడేమోనని ఆందోళన ఉంది ఆందోళనగా ఉందని బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన చెరువులను ముమ్మాటికి కాపాడాల్సిందేనన్నారు. అయితే కూల్చివేతల్లో పెద్ద చిన్న తేడా చూపించ చూపించడాన్ని తప్పుపట్టారు. పాలమూరు పేద గిరిజనులకు, దివ్యాంగులకు ఒక న్యాయం, హైదరాబాదు దుర్గం చెరువులో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డికి ఒక న్యాయం ఎట్లా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రికి తెలియకుండానే ముప్పై రోజుల నోటీసు తిరుపతి రెడ్డికి వస్తుందా అని నిలదీశారు. అందరికీ ముప్పై రోజుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఇవ్వాలని ఇవ్వాలి ఇవ్వాలి కదా, వచ్చిన ఈ పేదల గోసను హైకోర్టు దాకా చేరుతుందా అంటూ మహబూబ్ నగర్కు చెందిన కూల్చివేత వీడియోను తన పోస్టుకు జత చేశాడు. సో ఇట్లా రంగనాథ్ని మధ్యలో బలిపశువుని చేస్తూ ఉన్నారు. ఇక రేపనాడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, నాకేం సంబంధం లేదు, అంత రంగనాథే చేసిండు, ఒకవేళ తప్పు గిప్పు జరిగితే రంగనాథే తప్పు, ఆ కూల్చివేత కార్యక్రమంలో ఏదో తప్పు జరిగితే రంగనాథే తప్పు, నాకేం సంబంధం అని చెప్పేసి రేవంత్ రెడ్డి తప్పించుకుంటాడు. కానీ వాళ్ళ తమ్ముని, వాళ్ళ అన్నకేమో, ముఖ్యమంత్రి సోదరుడు అన్నకేమో ముప్పై రోజుల గడువు ఇచ్చి ముప్పై రోజులలో మీరు ఖాళీ చేయాలి, కూలగొట్టాలని చెప్తారు. ఆయన ముప్పై రోజులలో కోర్టుకు పోవచ్చు, కావాలంటే దాని మీద స్టే తెచ్చుకోవచ్చు, రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు. కానీ దాని మీద ముప్పై రోజుల దాని మీద మాట్లాడరు. పెద్దోళ్లకు, ముఖ్యమంత్రి గారి బంధువులకే ముప్పై రోజులు నలభై రోజులు ఓవైసీ కాలేజీ ఊలగొట్టేందుకు ఓవైసీ కాలేజీకి దానికేమో ఎండాకాలం దాకా సమయం ఇచ్చుడు ఇవన్నీ చేస్తారు. కానీ పేదోళ్ళకు మాత్రం సమయం ఇచ్చేది లేదు, నోటీసులు ఇచ్చేది లేదు. ఏదో తూతుంబరంగా ఏడు రోజుల ముందే ఇచ్చినామని చెప్పేసి ఆ నోటీస్ ఎవరికి కనపడకుండా ఏనో ఒక దగ్గర అతికిచ్చి వచ్చి తర్వాత పోయి బుల్డోజర్లు పెట్టి కూలగొట్టడం. ఇదేం దరిద్రము? తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైనా చూసిందా ఈ పదేళ్ళల్లో బుల్డోజర్ పెట్టి కూలగొట్టడం ఏంది? పేదోళ్ళ ఇండ్లు శతనైతే ఒక కొత్త ఇల్లు ఇవ్వు. ఒకవేళ నువ్వు కూలగొట్టాలనుకుంటే అదే పేదలకు ఇందిరమ్మ ఇండ్ల కింద బయట పట్టా భూములల్లా ప్రైవేటు భూములు కొనుగోలు చేసి పట్టా భూములలో ఎలాంటి ప్రాబ్లం లేని భూములలో నువ్వు ఇండ్లు కట్టించి తర్వాత కదా నువ్వు కూలగొట్టాల్సింది. ఉన్న పలంగా ఇప్పుడు ఇప్పుడు నీకు నీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒకవేళ ఈయన కనుక ఇల్లు కట్టాలనుకో, ఆ చెరువులన్నీ క్లియర్ చేయాలనుకుంటే ఆ చెరువులలో ఉన్నటువంటి పేదల ఇండ్లు ముందు పేదల ఇండ్లకు సంబంధించినటువంటి లెక్క తీసుకోవాలి. ఆ సంఖ్య ఎంత ఉందో తీసుకొని సపోజ్ ఎగ్జాంపుల్ ఒక వంద వంద ఉందనుకో, ఒక ఊర్లో వంద ఇండ్లు చెరువు పరిధిలో ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో ఉన్నాయనుకుంటే ఈ వంద ఇండ్లను ఫస్ట్ సర్కారు తీసుకొని సర్కారు ఆ వంద ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు అంటున్నావు కదా నువ్వు, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఆ ఇంట్లోకి వాళ్ళని సాగదోలి ఆ ఇంట్లోకి పంపించి ఈ వంద ఇండ్లని ఏవైతున్నాయో వాటిని కూలగొట్టాలి నువ్వు. అప్పుడు నువ్వు న్యాయం చేసిన అవుతావు. ముందు కూలగొడతాం, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, లేకపోతే తర్వాత ఇంకేదో చేస్తాం, మీ మీ సావు మీ సావురు అంటే పేద ప్రజలు ఎక్కడ పోవాలి?
ఒకవేళ పేదలు తెలుసో తెలవకనో మీలాంటి పాలకులు ఇచ్చినటువంటి పట్టాతోటి పోయి వాళ్ళు పట్టా వాళ్ళు ఆ పట్టా భూములలో ఇండ్లు కట్టుకుంటే ముందు నువ్వు ఆ ఇండ్లను కూలగొట్టాలని తలిస్తే ముందు వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించు. కేటాయించి ఇండ్లు కట్టినాక ఒక సంవత్సరం పడుతుంది కదా, ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం, అంతకంటే ఎక్కువ పట్టనే పట్టదు. సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుంది ఒక ఇల్లు కట్టాలంటే. గట్ల ఇందిరమ్మ కాలనీలు ఏర్పాటు చేయి రాష్ట్ర వ్యాప్తంగా. ఏ ఊర్లో అయితే అక్రమంగా చెరువుల మీద కబ్ కబ్జాలతో కట్టిర్రో అందులో పేదలు ఉన్నటువంటి వాళ్లకు ఇండ్లు ఏర్పాటు చేసి అప్పుడు ఆ ఇండ్లను కూలగొట్టు, నువ్వు మగవానివి అవుతావు, నువ్వు కరెక్ట్గా ప్రజాపాలకుడు అవుతావు. అంతేగాని మొత్తం అన్ని కూలగొట్టుకుంటూ పోతా అని చెప్పేస్తే తెలంగాణ మొత్తం సాఫ్ సీజ్ చేసుకుంటూ పోవడమే, ఇంకా అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. ఆలోచన చేసుకోవాలి ఒకసారి. రేవంత్ రెడ్డి గారు ఈ తలతిక్క నిర్ణయం ఏందో, ఈ కథ ఏందో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.